హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel middle class telugu vlogs. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకైతే వచ్చేసాను. దేవాలయం ఏంటి అని చూస్తున్నారా? ఈ దేవాలయం వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఒక దేవాలయం. అది మన తెలంగాణలో అతిపెద్దగా తిరుమల దేవస్థానం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉండాలి అని చెప్పి ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. మన తెలంగాణలో ఇంత పెద్ద దేవాలయం ఎక్కడ ఉంది ఏంటనేది అయితే మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ దేవాలయం నిర్మించడానికి గవర్నమెంట్కి అయితే ఎటువంటి సంబంధం అయితే లేదు. వారి యొక్క సొంతంగా వారి యొక్క సొంత స్థలంలో అయితే నిర్మించారు. వారు ఎవరు అంటే మానేపల్లి జ్యువెలరీ వాళ్ళైతే ఉన్నారు కదా, వారి యొక్క కుటుంబం వారి యొక్క సొంత భూమి సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలోని ఈ స్వర్ణగిరి అని నామకరణంగా భావించబడిన ఈ కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే నిర్మించారు. ఈ దేవాలయం వచ్చేసి మన భువనగిరి యాదాద్రి డిస్టిక్ అనమాట. మన భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఆపోజిట్కి ఎగ్జాక్ట్లీగా మనకి దేవాలయం అయితే కనిపిస్తుంది. చాలా లోపలికి అయితే ఉంటుంది. సుమారు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది మెయిన్ హైవేకి వచ్చేసి. చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ దేవాలయం నిర్మించడానికి సుమారుగా ఐదు సంవత్సరాలు అయితే పట్టిందని తెలుసుకోవచ్చు మనము. ఈ ఆలయం సుమారు ఐదు అంతస్తుల విమానం గోపురంతో కూడిన గర్భాలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రీవారితో పాటు నూట ఎనిమిది దివ్య దేశ ఆలయాలు కూడా రూపొందించారని చెప్తున్నారు. స్వామివారికి కనుగుణంగా విశాలమైన మాడ వీధులతో మరియు రథశాలతో పాటు నలభై అడుగుల ఎత్తైన చూడచక్కని రథము రూపు దిద్దుకున్నది. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్యమూర్తి, అలాగే శ్రీ లక్ష్మీ నారసింహస్వామి, అలాగే శ్రీ భూ వారాహి స్వామి చెప్పుకుంటూ పోతే ఇలాగ నూట ఎనిమిది విగ్రహాలతో అయితే ఇక్కడ దేవాలయాలు నిర్మించబడ్డాయని ఇక్కడ మనకు తెలుస్తుంది. స్వామివారి యొక్క ఆలయం మనకు ఎప్పుడు మొదలవుతుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు పెద్ద ఎత్తున ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఆరవ తేదీ మాత్రం ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషములకు ప్రాణ ప్రతిష్ఠ అయితే కార్యక్రమం అయితే జరుగుతుంది. తదుపరి శ్రీవారి శాంతి కళ్యాణం అలాగే కొన్ని కార్యక్రమాలు అయితే జరుపుతాయి. అలాగే కావున భక్తులు అందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని శ్రీవారి దివ్య మంగళ రూపాన్ని దర్శించి స్వామివారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో. మీకు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే షేర్ చేయండి. వీలైనంత వరకు షేర్ చేసి మన హిందూ సమాజానికి తెలిసేలా అందరికీ షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్. ఇంకా పది మందికి అయితే ఈ వీడియో అయితే ముందుకెళ్ళడానికి మనకు కొంచెం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే వీడియో అయితే లైక్ కొట్టండి. అలాగే మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. ఎలా ఉందని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే నమో వెంకటేశాయ అని చెప్పి కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ నమో వెంకటేశాయ అని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నామస్మరణ చేసుకుంటూ స్వామివారిని అయితే దర్శించుకోవడానికి మార్చి ఆరవ తేదీ రోజు అయితే ప్రాణ ప్రతిష్ఠ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అయితే రండి, స్వామివారిని అయితే దర్శించుకోండి. స్వామివారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ నమో వెంకటేశాయ.